ప్రైసలాన్ ఈ రోజు దేవుని వాగ్దానం నా ఉపదేశము వానవలే కురియును నా వాక్యము మంచు వలెను లేత గడ్డి మీద పడు చినుకుల వలెను వర్షము వలెను ద్వితీయోపదేశ ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనం యహోవాయ మనలను స్వస్థపరుచును ఆయనే మనలను బాగుచేయును దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును యహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకొనుడి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును యహోవాచును ఆయనే బాగు చేయును దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును యహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకొనుడి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన వచ్చును కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఐ మీన్ గాడ్ బ్లెస్ యు